హాయ్ ఫ్రెండ్స్, బీరకాయ కర్రీ ఎలాగ చేసుకోవాలని ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక కళాయి పెట్టుకోవాలి, అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేయాలి కొద్దిగా. ఆనియన్స్, ఒక ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుని అందులో వేయాలి. అలాగే ఒక టమోటా కూడా వేయాలి. ఒక టమోటా వేసిన తర్వాత రెండు మిరపకాయలు వేయాలి. ఇవన్నీ ఒక నిమిషం మగ్గాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ మగ్గాలి. ఒక నిమిషం మూత పెడదాము. ఇప్పుడు మూత తీద్దాము. అలాగా ఆనియన్స్ మగ్గింది. నేను బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగున కడిగి వాటర్లో కడిగి పెట్టుకున్నాను. అలాగన అందులో వేయాలి. కిలో బీరకాయలు ఇవి. ఇందులోకి 2 స్పూన్ల పసుపు వేయాలి. ఒక స్పూను సాల్ట్ వేయాలి. అంత అలాగ తిప్పిన తర్వాత ఒక నిమిషం అలాగే ఉండాలి. అందులోంచి వాటర్ బయటకు వస్తుంది. ఇందులో మనం వాటర్ పోయకూడదు. వాటర్ లేకుండా బెండకాయ బీరకాయ కర్రీ.
మనం సాల్ట్ వేసినాం కాబట్టి ఇందులోని వాటర్ అంతా బయటకు వస్తుంది. ఆ వాటర్కి మగ్గుతుంది. ఒక్క నిమిషం మూత పెడదాము. ఇప్పుడు మూత తీద్దాం ఫ్రెండ్స్. అలాగా వాటర్ అంతా బయటకు వచ్చింది మనం సాల్ట్ వేయడం బట్టి. మగ్గినాయి బాగా. ఇప్పుడు ఈ మగ్గిన తర్వాత మనకు కారం వేయాలి, ముందుగానే వేయకూడదు. ఇందులోకి ఇప్పుడు 2 స్పూన్ల కారం వేయాలి. చాలా టేస్ట్గా ఉంది బీరకాయ కర్రీ. అంతలా గెంటతో తిప్పాలి. ఒక నిమిషం మూత పెట్టి ఇప్పుడు మూత తీద్దాము. అలాగా ఆయిల్ అంతా సపరేట్ అయింది. ఇందులోకి అల్లం పేస్ట్ వేయాలి. నేను అల్లము, కొత్తిమీర, తెల్లవాయలు మిక్సీ ఆడించి పెట్టుకున్నాను. అందులోకి అల్లం పేస్ట్ వేయాలి. నేను ఆయిల్లోకి వేయను, దించే ముందుగా వేస్తాను అల్లం పేస్టు. అలాగే కొబ్బరి పొడి కూడా వేయాలి కొద్దిగా. కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్ బీరకాయ కర్రీ. ఇవాళ ఒక సెకండ్ మగ్గాలి అట్లే.
అంతే ఫ్రెండ్స్, బీరకాయ కర్రీ రెడీ అయింది.